ఈ ఛానల్ ఇవాళ చూపించబోయేది సాంప్రదాయ రసవాదంలో జ్యువెలరీ అల్లాయ్స్ కాకుండా ఈరోజు రసవాదుల కోసం ఒక చిన్న వీడియో. ఇదేంటంటే నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను, అదేమవుద్దో నాకు తెలియదు. ఈ వర్క్లో ఇది ఒక దివ్యౌషధి. అరవై నాలుగు రకాలైనటువంటి దివ్యౌషధులు ఉన్నాయని చెప్పేసి పాదరసాన్ని బంధించి దాన్ని మనకు అనుకూలంగా మనకు కావలసిన మెటల్ సృష్టించడానికి దాన్ని వేద అంటారు. వేద చేయడానికి అనుకూలమైనటువంటి అరవై నాలుగు దివ్యౌషధుల్లో చాలా ముఖ్యమైనటువంటి దివ్య ఔషధి అంటే మూలిక. ఈ మూలికని ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు మనం, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు, ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంది. సో ఇది తెప్పించాను, చెప్పి చాలా సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు దీని మీద టెస్ట్ వేయలేదు. ఇప్పుడు స్టార్టింగ్ టెస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. దీన్ని పాదరసం వేసి నూరుతున్నాను. ఏ దివ్య ఔషధైనా సరే ఆకు ఆకులాగా నూరుతున్నాను నేను. ఏ దివ్యౌషధి అయినా సరే పాదరసాన్ని దానిలో లీనం చేసేసుకొని దాని తర్వాత ఎండినా ఎండినా కూడా పాదరసం బ్యాక్ అవ్వకుండా ఉంటే, అంటే చాలా వరకు మొక్కలు ఎలా ఉంటాయంటే ఏ పసరుతో నూరినప్పుడు పాదరసము మామూలుగా ముద్ద అవుతుంది, కానీ తర్వాత ఎండిపోతే మళ్ళీ విడిపోతుంది అనమాట. అలా కాకుండా ఇది తనలో లీనం చేసుకుంటే దివ్యౌషధిని గమనించాలి. ఇప్పుడు నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను, అంటే ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ నిమిత్తమే చూపిస్తున్నాను. ఈ దివ్యౌషధిలో నూరుతున్నాము పాదరసాన్ని. ఇది జస్ట్ ఇక్కడ నుంచి మీరు లెక్క పెట్టండి, వేసింది పాదరసం ఫోర్ మినిట్స్లోగా మొత్తం ఇది దివ్యౌషధిలోకి ఇంకిపోతుంది. ఈ మూలిక దీన్ని పాదరసాన్ని దానిలోకి లీనం చేసుకొని దీన్ని చంపుతుంది అనమాట. అంటే చాపల్య దోషం అంటే పాదరసం ఇటు అటు పరిగెడుతుంది కదా, అట్లాగా ఫ్లో అవ్వకుండా it binds the mercury with its content in it. అందులో ఉన్నటువంటి కంటెంట్స్ వల్ల పాదరసము ఫిజికల్గా బద్ధమవుతుంది. పాదరసం రెండు రకాల బద్ధం, ఫిజికల్గా కట్టడమును అగ్నిగా కట్టడమును. ముందు ఇది ఫిజికల్గా కట్టాల. రసము నూరటంలోనే చనిపోయేటువంటి ఔషధాలు కొన్ని ఉన్నాయి. కొన్ని ఔషధులు అంటే మూలికలు పాదరసం వేసి నూరితే పాదరసం వెంటనే చస్తుంది, అది అది పౌడర్ కింద అయిపోతుంది. అటువంటి దివ్యౌషధులే మనం మనకు ఉపయోగించాలా. కేవలము మనకి ఏదో పేస్ట్ లాగా ఈ తర్వాత ఉంటే వేడి చేస్తే మళ్ళీ ఎండలో పెడితే వెనక్కి వచ్చేస్తుంది, మళ్ళీ పాదరసం బ్యాక్ అయిపోతుంది. అలాంటిది పనికిరావు. ఇప్పుడు దివ్యౌషధితో నూరేను మీ కళ్ళెదురుగుండా పాదరసం అందులోకి మిక్స్ అయిపోతుంది. ఏమాత్రము రసస్వరూపం లేదు దీనికి, చాంచల్యం అనేటువంటిది లేనే లేదు, ఇందులో మిక్స్ అయిపోయింది. మూలిక దాంట్లోకి దీన్ని లాగేసుకుంది పాదరసాన్ని. పాదరసాన్ని చంపగలేటువంటి దివ్యౌషధి ఇదే. దీన్ని ఇప్పుడు శాంపుల్గా నేను ఏదైనా రీసెర్చ్ అని చెప్తాను కదా, నేను రీసెర్చ్ చేస్తాను కాబట్టి రీసెర్చ్ చేసేంత వరకు నేను వీడియోలో పెట్టను మీకు. ఇప్పుడు ఇది రీసెర్చ్ చేస్తున్నాను, చాలా సంవత్సరాలు అయింది మొక్క తెప్పించి, అయితే ఇది రీసెర్చ్ చేస్తున్నాను ఈ రోజున. చూడు, నూరుతా ఉంటే నూరుతా ఉంటే కలిసిపోయింది మెర్క్యూరీ అందులో. అసలు బ్యాక్ అసలు ఎక్కడా కూడా చిన్న బిందువు కానీ పాదరసం యొక్క తెలుపు కానీ ఎక్కడా కనపడతలే, మొత్తం మిక్స్ అయిపోతుంది. మీకు లాస్ట్కి వచ్చేసరికి వీడియో అంటే నాలుగు నిమిషాల్లో మొత్తం మిక్స్ అయిపోతుంది. గంటలు గంటలు నూరే పని కూడా లేదు. నాలుగు నుంచి ఐదు నిమిషాలు గట్టిగా నూరితే ఆకు వేసి మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇది దివ్యౌషధి. ఈ దివ్యౌషధి అనేది మనకి ఈజీగానే దొరుకుతుంది, కష్టమేం లేదు. కొంత డబ్బులు పెట్టి ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. ఎవరింటికైనా ఆన్లైన్ వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. ఇది చూడండి, ఇప్పుడు ఇందులో మిక్స్ అయిపోయింది. పాదరసం ఎక్కడైనా కనపట్ల, అసలు రసం అనేది ఉన్నదా లేదా అనేది కూడా తెలియదు. పాదరసం మిక్స్ అయిపోద్ది ఇందులో. ఈ మూలిక అటువంటి గొప్ప మూలిక, రసకట్టు మూలిక. ఋషులు చెప్పిన అరవై నాలుగు మూలికల్లో ఇదొక దివ్యౌషధి. సో సాంప్రదాయ రసవాదము కూడా నేను వ్యతిరేకం కాదు. నా వీడియోలన్నీ కూడా ఎక్కువ మూలికలతో ఉండవు, ఎందుకంటే అవి దొరకవని. సరే, ఇది ఒక సరదాగా పెట్టి చూద్దాం, ఇది అసలు ఎలా అవుతుంది ఏంటి అనేది. నేను మన సనాతన భారతీయ రసవాదాన్ని నేను వ్యతిరేకించను. నాకు తెలుసు సనాతన భారతీయ ఋషులు చెప్పింది చాలా సత్యమైనది, ఒరిజినల్. కానీ దాంట్లో వాళ్ళు కొన్ని మర్మాలు పెట్టారు కాబట్టి దాన్ని విడదీసుకోవటం మరలా అంత ఋషి అయితే తప్ప మన వల్ల కాదు. మనం సామాన్య మానవం కాబట్టి మనం అవన్నీ కూడా చేయలేము. కాబట్టి నేను అటువంటి మూలికలకి లేకపోతే ఋషులు విద్యలకి దూరంగా ఉంటాను, అంత కెమికల్స్తో చేస్తాను. అయితే ఇది సరదాగా పెట్టాను, ఎందుకంటే మనం ఋషులు అంత గొప్పవాళ్ళం కాదు. వాళ్ళు చెప్పేది అంటే మనకు పూర్తిగా అర్థమవుతుంది, అంత తెలివితేటలు మనకు ఉండవు. అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు. అది చూసుకోవాలి. అంత హై లెవెల్ ఇంటలెక్చువల్ బీయింగ్స్ వాళ్ళు, మనం అంత ఇంటలెక్చువల్ బీయింగ్స్ కాదు. ఇప్పుడు ఇది రసం వేసి నూరేమో, నూరు తిట్టు వచ్చింది. మీరు సెకండ్ పార్ట్లో మళ్ళీ దీన్ని పుటం పెట్టి చూస్తాను. ఇది కనుక పరిపూర్ణంగా దాంట్లో భస్మం అయితే పుటములో పని కాపర్ మీదకి వెళ్తుంది అన్నట్టుగా రాయ గ్రంథాల్లో రాయబడి ఉంది. మరి ఎంతవరకు నిజమో, ఇక్కడ వరకు అయితే ఋషులు చెప్పిన విధానంలో ఇది నిజమే. ఎందుకంటే మనం ప్రాక్టికల్ చేసాం అంతే. ప్రాక్టికల్ చేసేంత వరకు కూడా మనం దేన్ని నమ్మకూడదు. ఎందుకంటే ఋషులు చెప్పింది కరెక్ట్ అయినా గ్రంథాలు మారిపోతున్నాయి, తర్వాత ఎవడో దాన్ని తీసి వేరేది పెట్టి పబ్లిష్ చేసి ఉండొచ్చు కదా, అట్లా ఉంటాయి. ఇప్పుడైతే ఇది ఇంతవరకు అయితే రసబంధన మూలికల్లో అద్భుతమైన మూలిక ఇది. ఇది ఇంతవరకు అయితే కరెక్టే. చూడండి, దగ్గరికి చేరుస్తాను. నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు వీడియో ఇది, మీకు కంటిన్యూస్గా స్కిప్ లేకుండా చేశాను అనమాట. ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు నూరకములు మొత్తం పేస్ట్ కింద అందులో పాదరసం అందులో మిక్స్ అయింది. ఈ మిక్స్ అయింది కూడా చూడండి, స్పూన్తో నొక్కుతున్న ఎక్కడైనా కూడా ఇంకా పాదరస బిందువులు ఉన్నాయేమో అని అసలు ఎక్కడా లేవు. బహుశా ఇది నూరకంలోనే భస్మం అయిపోయిందో కూడా తెలియదు ఈ మూలిక దెబ్బకి. ఇదంతా కూడా చూడాలి, ఎక్స్పెరిమెంటేషన్ చేస్తే కానీ తెలియదు. ఇట్లాగా అనేక ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాను నేను ఖాళీ ఉన్నప్పుడల్లా. ఇదేం జరుగుతుందనేది నాకు తెలియదు, ఫెయిల్ సక్సెస్ కూడా తెలియదు. సరే, ఫెయిల్ అయినా సక్సెస్ అయినా నాకు నేను పెడతాను, వీడియో పెడతాను నెక్స్ట్ వీడియో. ఎందుకంటే నేర్చుకోవటానికి పెట్టిన వీడియో ఇది. ఇది ఇట్లాగే వండ వండలాగా తీసుకెళ్ళి రాగి కరిగించేస్తే ఏమవుతుందో కూడా నాకు తెలియదు. ఏమో ప్రయోగాలు చేయాలా, చాలా డబ్బులు ఖర్చు పెట్టాలా, చాలా టైం ఖర్చు పెట్టాలా, కరుగుడులో ఉండాలా, రాగి కరిగించాలా, బోల్డంత కరెంట్ ఖర్చు అవుతుంది, నేను అక్కడే ఉండి చూసుకోవాలా, ఇది వెయ్యాలా, దాని తర్వాత అదేమైందో అంతా కూడా డబ్బులతో వ్యవహారం ఇది. వెండి మీద వేయడానికి చాలా ఖర్చుతో ఉంది వెండి ఈ రోజున. సో అన్నీ చూడాలి. ఇది దీన్ని భస్మం చేయాలా, అది ఏం చేస్తుందో తెలియదు. ఇందులో ఇప్పటివరకు అయితే పచ్చి పాదరసమే, గంధకం అది ఏమీ లేదు.